ప్రేమ ప్రతీకారం part three. అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ప్రతీకారం part three. ఈ కథ పూర్తిగా అర్థమవ్వాలంటే ఛానల్లోకి వెళ్ళి ముందు వీడియోస్ చూడండి. ఈ కథని విన్న ప్రతి ఒక్కరూ please like, share and subscribe. ఇక కథలోకి వెళ్దాం. అచ్చం మీ అమ్మ నోటి నుండి పడ్డావు కదా మహాతల్లి. ఆవిడ అంతే, వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిన వరకు అంతా రచ్చ రచ్చ చేసి వెళ్ళే ముందు త్వరలోనే తాంబూలాలను పుచ్చుకుందాం అంటూ కూల్గా అనేసి వెళ్ళిపోయింది. అర్థం కాక జుట్టు పీక్కుంటున్నాను అంటాడు సిద్ధు. అదే కదా మా మమ్మీ స్పెషాలిటీ, మనకే కాదు తనకి తానే అర్థం కాదు. అసలు ఏం జరిగిందంటే నీతో మాకు ఎక్కువ ఆస్తి ఉంది అని చెప్పా, అది అంతా నీ మీద ప్రేమతో చెప్పా. నిజానికి మీ అంత ఆస్తి మాకు లేదు. ఎక్కడ లేదని చెప్తే నువ్వు నాకు దూరం అవుతావో ఏమోనని దాచాను అంటాడు సిద్ధు. సరే కానీ మా మమ్మీపై ఒంటికాలు మీద లేచావంట, మీ అమ్మాయి అక్కర్లేదు అన్నావంట, చెప్పేసిందా? ఏం సిద్ధు, ఇంకా ఎవరినైనా లైన్లో పెట్టుకున్నావా? అదేం లేదు మహి, నీకోసం అబద్ధమే ఆడాను. ఎందుకు? నువ్వంటే నాకు ప్రాణం కనుక. మరి ఇంకొకరిని ఎలా ఇష్టపడతాను? అలా మహి సిద్ధులు తన పెళ్లికి శుభం కార్డు పడిందని ఎంతో హ్యాపీగా ఉన్నారు. అలా రెండు రోజుల తరువాత కల్పనాదేవి మంచి ముహూర్తం చూసి తాంబూలాలు పుచ్చుకుందామని రండి అని సిద్ధు ఫ్యామిలీ మొత్తాన్ని ఇన్వైట్ చేస్తుంది. సిద్ధు వాళ్ళ అమ్మ, అన్నయ్యలు, వదినలు అందరూ రెడీ అయ్యి మహి వాళ్ళ ఇంటికి వెళ్తారు. కల్పనాదేవి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుని రండి కూర్చోండి అని చెబుతుంది. అందరూ ముఖాల్లో చిరునవ్వుతో మెరిసిపోతున్నాయి. ఈలోగా పంతులు గారు, అమ్మ తాంబూలాలు మార్చుకోవటానికి టైం అవుతుంది, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకుని రండి అని అనేసరికి కల్పనాదేవి రాజు అమ్మాయిని తీసుకురా అంటుంది. దాంతో కల్పనాదేవి కారు డ్రైవర్ తన కూతుర్ని తీసుకుని వస్తాడు. వాళ్ళని చూసిన సిద్ధు అమ్మ, అదేంటండి పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మన్నారు కదండి అంటుంది. నేను పిలిచింది పెళ్లి కూతుర్నే అని కల్పనాదేవి అంటుంది. దాంతో అందరూ నిర్ఘాంతపోతారు. మా సంబంధం మీకు నచ్చకపోతే, ఇష్టం లేకపోతే ఊరుకోవాల్సింది కదా, తాంబూలాలు మార్చుకుందామని పిలిచి ఈ అవమానమేంటి అంటాడు సిద్ధు చిన్నన్నయ్య. ఆగరా నువ్వు, మమ్మల్ని ఇలా అవమానపరచడం తప్పు కదా అని సిద్ధు పెద్దన్నయ్య అనటంతో మహి అన్నయ్య ఏంట్రా నీతులు చెబుతున్నావు అని చెయ్యి వెత్తుతాడు. ఇక సిద్ధు అయితే తన అన్నయ్యపై చెయ్యి వెత్తుతాడని మహి అన్నయ్యపై చెయ్యి చేసుకుంటాడు. అలా సంతోషంతో నిండిన వాతావరణం కల్పనాదేవి ఇచ్చిన ట్విస్ట్కి దుఃఖంతో నిండుతుంది.
మీ తమ్ముణ్ణి ఇక్కడి నుండి తీసుకు వెళ్ళిపోండి. ఇంకో క్షణం కూడా వాడి ముఖం నాకు కనిపించకూడదు అంటుంది కల్పనాదేవి. ఏమండి, ఇంకా ఇక్కడ ఉండి మాటలు అనిపించుకోవడం ఎందుకండి, పదండి వెళ్దాం. ఆవిడ మాటలు గుడ్డుగా నమ్మి మనం ఇక్కడికి రావటం చేసిన తప్పండి అంటుంది సిద్ధు పెద్ద వదిన. ప్రేమించుకున్న వాళ్ళు ఇద్దరూ ఒకటి అవుతారని ఆశపడి ఇంత దూరం వచ్చాం, ఇంత మోసం జరుగుతాదని అనుకోలేదు అంటుంది సిద్ధు అమ్మ. మోసం గురించి మీరే మాట్లాడాలి, అసలు మీరే కదా మోసానికి బ్రాండ్ అంబాసిడర్స్ అంటుంది కల్పనాదేవి. చివరిగా మహి, మీ అమ్మ నోటి నుంచి వచ్చిన మాటలు విన్నావుగా, ఎంత అమర్యాదగా ప్రవర్తిస్తుందో చూస్తున్నావుగా. ఇక ఆవిడికి గౌరవం ఇమ్మంటావా, ఏం చేయమంటావో నువ్వే చెప్పు. మహి, నువ్వు అలా మౌనంగా ఉండటం కాదు, నాకు ఆన్సర్ కావాలి. కమాన్ మహి, చెప్పు. నేను కావాలంటే నా మీద ప్రేముంటే నాతో వచ్చే, మీ వాళ్ళతో తెగదింపులు చేసుకుని వచ్చే. నువ్వు కాని రాకపోతే మనం కలుసుకోవటం ఇదే ఆఖరిసారి అవుతుంది, ఆలోచించుకో. మహి, నువ్వు కాని రాకపోతే ఇక్కడితో మన బంధం తెగిపోయినట్టే. మహి ఏమో బెల్లం కొట్టిన రాయిలా మౌనంగా నిలిచి ఉంటుంది. అంతేనా, ఇదే నీ నిర్ణయమా? అయితే సరే అన్నయ్య అమ్మ అందరూ పదండి అంటాడు సిద్ధు. అలా అందరూ పుట్టెడు దుఃఖంతో ఏదో తప్పు చేసినట్టు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన వాళ్ళు దిగులుగా మౌనంగా ఉంటారు. ఎందుకు అందరూ అలా ఉన్నారు, ఇప్పుడు ఏం జరిగిందని అంటాడు సిద్ధు. రే, ఇప్పుడు ఏం జరిగిందో నీకు తెలియదా? జరిగిన దాని గురించి నీకు బాధగా లేదా? అస్సలు బాధగా లేదన్నయ్య, హ్యాపీగా రిలీఫ్గా ఉంది అంటాడు సిద్ధు. రే నటించకు, ఇది నటన కాదు అన్నయ్య, నిజం. ప్రేమించిన అమ్మాయితో పెళ్లి తప్పిపోయిందని నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే జుట్టు పీక్కుని ఏడ్చేవారు. కొంచెం కూడా మనసు బాధగా అనిపించడం లేదా? లేదని చెప్పాను కదా అన్నయ్య, ఎందుకు మళ్ళీ మళ్ళీ అడుగుతావు? అయితే నీది నిజమైన ప్రేమ కాదన్నమాట. అన్నయ్య, ప్రేమ కన్నా మన ఇంటి పరువు, మీ ఆత్మాభిమానం నాకు ఎక్కువ. వీటన్నిటినీ చంపుకుని నాకు విలువలేని ఇంటికి అల్లుడిగా వెళ్ళటం నాకు ఇష్టం లేదు. పెళ్లి తప్పిపోయినందుకు నాకు హ్యాపీగా ఉంది అంటాడు సిద్ధు. నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావో నీ ముఖం చూస్తే తెలుస్తుంది. మా ఆత్మాభిమానం కంటే మాకు నీ ప్రేమే ఎక్కువ అనుకున్నాం. అందుకే మొదటిసారి ఆ కల్పనాదేవి మన ఇంటికి వచ్చినప్పుడు ఎంతగా అవమానించినా మేము దిగమింగుకున్నాం. బాధగా అనిపించినా బయటపడలేదు, ఎదురు మాట్లాడలేదు. ఎందుకు తెలుసా? కేవలం నీ ప్రేమను గెలిపించుకోవటం కోసమే. నువ్వు ప్రేమించిన మనిషితో నీ పెళ్లి చేయాలని మేమందరం కోరుకున్నాం కనుక ఇప్పుడు మొత్తం నాశనం చేశావు. ఇటువంటి ప్రేమ వ్యవహారాల్లో ఖచ్చితంగా గొడవలు వస్తాయిరా, మాటా మాట పెరుగుతాయి, సంబంధం తెగిపోయే వరకు వెళుతుంది. ఓర్పుతో ఉంటే అన్నీ నెమ్మదిగా సర్దుకుంటాయి. కానీ నువ్వు చేసింది ఏంటి?
గొడవలకు పోయి కొట్టుకున్న దాకా తీసుకుని పోయావు. ఇప్పుడు అవకాశం లేకుండా చేశావు. దారులన్నీ మూసుకుని పోయేలా చేశావు అంటాడు సిద్ధు పెద్దన్నయ్య. నువ్వే చూసావు కదన్నయ్య, మహి అన్నయ్య నీపై చెయ్యి ఎత్తాడు, చూస్తూ ఊరుకోమంటావా అంటాడు సిద్ధు. అతని తప్పు తానే తెలుసుకునేట్టు చెయ్యాలి కానీ నువ్వు కూడా చెయ్యి చేసుకుంటే ఎలా, మహి బాధపడదా అంటుంది సిద్ధు పెద్ద వదిన. అలాంటప్పుడు వాళ్ళ అన్నయ్య పెద్దన్నయ్యపై చెయ్యి ఎత్తినప్పుడే మహి వాదించవలసింది కదా అంటాడు సిద్ధు. ఏంట్రా వాదించేది, తను చిన్నపిల్ల, జరిగిన గొడవ చూసి అయోమయంలో పడిపోయింది, ఏం చేయగలదు? మహి కావాలని నువ్వు అనుకున్నప్పుడు ఆవేశంతో కాదు, ఆలోచనతో ఓపికతో సాధించాలి. మా గురించి నువ్వు మరిచిపో. ఒక ఆడపిల్ల మనసు నువ్వు చాలా బాధ పెట్టావు. కోరుకున్నవాడు తన చెయ్యి పట్టుకుని అత్తారింటికి తీసుకుని వెళ్తావని ఏ ఆడపిల్లైనా అనుకుంటుంది. అంతేగాని తన వాళ్ళని కొట్టి తిట్టి లాక్కుని వెళ్ళాలి అనుకోదు. అయినా నువ్వు ఏ మా ఇంట్లో పర్మనెంట్గా ఉండాల్సిన వాడివి కాదు కదా, చుట్టం చూపుగా వెళ్ళిన అల్లుడివి. అందరినీ వదిలేసి రావాల్సినది ఆ అమ్మాయి. ఇంట్లో వాళ్ళని బాధ పెడితే ఎలా వస్తుంది అనుకుంటున్నావు? అయినా నేను కావాలి, నా ప్రేమ కావాలి అనుకుంటే నాతో రమ్మని మహీని అడిగాను కదా. నాపై ప్రేమ ఉంటే రావచ్చు కదా. ఏ నమ్మకంతో వస్తుంది అనుకున్నావురా? వాళ్ళ వాళ్ళని క్షమించిన వాడు, వాళ్ళపై గొడవ పెట్టుకున్నవాడు రేపు తనని ప్రేమగా చూసుకుంటాడని ఎలా నమ్ముతుంది? మగవాడు తెంచుకున్నంత వేగంగా తేలికగా ఆడది తెంచుకోలేదు. విన్నారా? తాంబూలాలు మార్చుకుందాం అని పిలిచిన కల్పనాదేవి చేసిన మోసం, అవమానం. సిద్ధు తన ప్రేమని పెళ్లిగా ఇన్ని సమస్యల నుంచి ఎలా మార్చుకుంటాడోనని తెలుసుకోవడానికి please watch my videos, like, share and subscribe.